N nine TV Telugu news కి స్వాగతం. మొంథా తుఫాన్లో అర్ధరాత్రి వేళ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు నగరంలో విస్తృతంగా పర్యటించారు. గోదావరి లంకల్లోని మత్స్యకారులకు పునరావాసం కల్పించిన చందా సత్రం, పందిరి మహాదేవుడు సత్రం, తుమ్మలవ అంబేద్కర్ కమ్యూనిటీ భవనాన్ని సందర్శించి అధికారులు అప్రమత్తంగా ఉన్నారో లేదో పరిశీలించి మత్స్యకారులకు ఏ ఆహారం ఇచ్చారు, ఉదయం ఏ ఆహారం ఏర్పాటు చేస్తున్నారు అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే కోటిలింగాలపేటలోని పంపింగ్ హౌస్ను సందర్శించి అక్కడి మోటార్ల పరిస్థితి, పవర్ సప్లై కోసం జనరేటర్ ఏర్పాటు తదితరుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే పదవ డివిజన్ విఐపురంలో పర్యటించారు.
అన్న అన్న మొబైల్
చూసుకోవాలి, ఎక్కడ ఇబ్బంది లేకుండా జాగ్రత్త చూసుకోండి. మీరు కూడా జాగ్రత్త చూసుకోండి. ఆల్రెడీ అక్కడ టీచర్లో అందరూ డాక్టర్స్ నేనే మాట్లాడాను హాస్పిటల్ అన్నీ చూసుకోండి జాగ్రత్త. అమ్మా, మీరు కూడా మార్నింగ్ ఫోర్ నుంచి కొద్దిగా అలర్ట్ అవ్వాలి అందరూ. ఫోర్ కాదు, ప్రాబ్లం లీకేజ్ అవుతుంది కాకినాడ టు గోదావరి అంటే మ్యాక్సిమం వరకు చెప్పచ్చు. మ్యాక్సిమం ఫోర్ మనం మ్యాక్సిమం అన్ని సిస్టమ్స్ అన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ కాబట్టి మనం ట్వెల్వ్కి రిస్టోర్ చేసుకోగలిగినా సేఫ్. ముందు లైన్ పెట్టేస్తే అది ఇప్పుడు రన్నింగ్లో ఉంది.
కూడా కింద ఖాళీగా ఉంది సార్.
ట్యాంక్ ఖాళీ అయిపోయింది కదా,
వాటర్ అందట్లేదు.
ఇప్పుడు వాళ్ళకి ప్యాట్లో ఎవరికి ఇబ్బంది ఉంది. మ్యాక్సిమం ఖాళీ అయిపోయింది, బాగా కింద దిగింది. అటువైపు సిల్ట్ అంతా కనబడుతుంది సార్.
అది
ఇంకా దీనికి కూడా నీళ్ళు అందట్లేదని ప్రాబ్లం.
నీళ్ళు అందట్లేదు, మళ్ళీ ఆపవలసి వస్తుంది సార్ వాటర్ సార్.
దీనికి కొంచెం కొంచెం లోతు వెళ్తే దీనికి నీరు అందదు.
ఇప్పుడు ఈ మోటార్కి కూడా నీళ్ళు అందట్లేదు సార్.
అదే గుర్రపు డెక్క ఇవి ఇంకా సిల్ట్ ఉంటుంది అంతే.
ఎందుకంటే అదే
మనం ఎలాగైనా డీజిల్తో నైట్ ఇంపార్టెంట్ కదా. మనం ఎంత అయింది టైము?
లెవెన్ ఫార్టీ లెవెన్ థర్టీ sir.
ట్వెల్వ్ అవుతుంది. చూసుకొని నువ్వు ఉంటున్నావు ఇక్కడ. దినేష్ గారు ఏరి చూసుకోండి.
ఆయన ఇందాక వరకు ఉన్నారు సార్.
సరే సరే సరే, ఇది రన్నింగ్లో ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే త్రీ నుంచి ఏమైనా అబ్నార్మల్గా చేంజ్ అయితే ఇది మనకి మూడు వేల రూపాయలు కూడా అకౌంట్లో వేయాలి కదా. లాస్ట్ టైం కొద్దిగా మిస్ అయింది, అకౌంట్స్ కొన్ని మ్యాపింగ్ అవ్వలేదు, అది కూడా మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఆర్డీఓ గారు అంతా లేచి ఉండిపోయారు నాతో పాటు. డ్యామేజ్ కింద ఇది ఒకటి నోట్ చేయించేసాను. అంటే ఈ ఈ మత్స్యకారులది
ఫిషర్మెన్ వాళ్ళ వాళ్ళకి సంబంధించి డిపార్ట్మెంట్ అక్కడికి రమ్మన్నా.
ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఆవిడ వస్తున్నారు కదా, నేను వాళ్ళకి కూడా చెప్తాను.
డీటీ గారు మీరు కూడా ఒకసారి అక్కడికి రండి, కోట్లింగాలకి రమ్మన్నా.
అంటే వాళ్ళ సా వాళ్ళ ప్రాపర్టీస్ డ్యామేజ్ అయినా వలలు కానీ బోట్లు కానీ కాంపన్సేషన్ ఇస్తుంది గవర్నమెంట్. దాంట్లో ఇది పెట్టేద్దాం, నేను పెడతాను, మీరు కూడా కొద్దిగా నోట్ చేసుకుని ఉంచండి. చేయిద్దాం. ఉందా?
లైట్ ఇంకా చెప్పి.
నూట నలభై ఎనిమిది కూడా భోజనం చేస్తారా?
చేస్తారు సార్.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేశారా? ఏమో ఇంకా పడుకోలేదా?
ఆవిడ రాలేదే పడుకోదండి. ఆవిడ ఆవిడ పడుకోదు, మనం పడుకుని అవుతుంది.
ఏమైందమ్మా? పడుకో పడుకో.
పడుకోదండి.
రేపు మధ్యాహ్నం క్లియర్ అయిపోతే రేపు సాయంత్రం వెళ్ళి శాంతం పడుకో. రేపు పొద్దున్న మాట్లాడదాం, పడుకో. అయితే డోర్స్ అన్ని లాక్ వేస్తారా? పిల్లలు అంతా కట్టారు. నైట్ షిఫ్ట్ ఎవరు? సార్ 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 చూడండి, అంటే మార్నింగ్ త్రీకి అంటున్నారు హిట్ అన్నది. ఘాట్ దగ్గర ఎవరు రానివ్వకండి, చూసుకోండి, చూద్దాం. ఇక్కడ ఏదో కొద్దిగా ఇబ్బంది ఉందన్నారు, ఎవరు ఇల్లు తీసుకురాలేదా?
లేదు సార్, రాలేదు
వాళ్ళు చెప్పారా?
సార్.
రానన్నారా ఇక్కడికి?
అంటే ప్రస్తుతానికి అయితే ఎవరు రాలేదు సార్. చెప్పాను సార్, డబ్బులు చెప్పి చేశారు.
హెల్త్ డిపార్ట్మెంట్ ఏదండి?
నేను ఇయర్
ముగ్గురు.
మనం వర్కర్స్ శానిటేషన్.